బిగ్ బాస్ ఇంట్లో ఇప్పుడు మీకు లభించబోయే మరో ప్రయోజనం నామినేషన్ చేసే అధికారం. ఇప్పుడు ఓనర్స్గా టెనెంట్స్లో నుంచి ఏ ఒక్కరిని మీరు నామినేట్ చేయాలనుకుంటున్నారో చర్చించి బిగ్ బాస్కి చెప్పండి.
నామినేషన్ పాయింట్ ఏదైతే పెడుతున్నామో అది క్లియర్ కట్ గా ఉండాలి. సో ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు చెప్పండి.
మేమందరం కలిసి యునానిమస్ గా ఒక నేమ్ అనుకున్నాము, సంజన గారు. మీ వల్ల వేరే ప్లేయర్ ని కూడా ఆ హీట్ ఆఫ్ the moment లో ఏదో ఒక మాట అనేయాల్సి వస్తుంది అండ్ మిస్అండర్స్టాండింగ్ స్టార్ట్ అవుతుంది.
ఆరుగురులో నాకు ఎవరైనా చెప్పారా ఇంట్లో వాటర్ తాగడానికి కూడా వస్తే మీకు పర్మిషన్ కావాలి?
బిగ్ బాస్ చెప్పారు.
మీరు అబద్ధాలు ఆడుతున్నారు.
బ్యాక్ బిచ్చింగ్ అనేది hundred percent.
What you just use now? What did you just say now?
Back bitching.
Ah, so don't use those words.
Everyone does.
లేదు, don't use that. I don't disrespect anybody.
How can you, when you saying back bitching, she must be using it.
She is talking to me.
Back biting, back bitching. The
నాకు వద్దమ్మా ఆ వర్డ్స్. నేను ఓల్డ్ స్కూల్, నా వల్ల కాదు.
త్రీ టైమ్స్ నా రిలేషన్ గురించి ఎందుకు మాట్లాడారు?
బిగ్ బాస్ నైన్ ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు.